Cricket లాంటి గేమ్ లో presensofmind చాలా ఇంపార్టెంట్. ఆన్ ఫీల్డ్ లో ఎప్పటికప్పుడు పరిస్థితులను అర్థం చేసుకుని దానికి తగ్గట్టుగా ఎత్తుకి పై ఎత్తులు వేసి మ్యాచ్ ని మన వైపు తిప్పాల్సి ఉంటుంది. అయితే ఇలాంటివన్నీ తనకు వెన్నతో పెట్టిన విద్య అని dhoni చాలాసార్లు ప్రూవ్ చేశాడు. సో ఈ వీడియోలో మనం dhoni కనపరిచిన top ten presence of moments గురించి తెలుసుకుందాం. అంతకంటే ముందు వీడియో లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సాధారణంగా cricket లో వికెట్ కీపర్ క్యాచ్ అవుట్ లేదా స్టంప్ అవుట్ చేస్తాడు. కానీ dhoni ఒకే బాల్ కి క్యాచ్ అవుట్ ఇంకా స్టంప్ అవుట్ రెండూ చేయగలడు. నమ్మబుద్ధి కావడం లేదా? అయితే దీన్ని చూడండి. india మరియు న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్ లో యువరాజ్ వేసిన బాల్ ని బ్యాట్స్మెన్ స్వీప్ షాట్ ఆడతాడు. అయితే బాల్ బ్యాట్ కి తగిలిందో ప్యాడ్ కి తగిలిందో తెలియదు, కానీ బాల్ గాల్లోకి లేచింది. అప్పుడు dhoni క్యాచ్ పట్టి వెంటనే స్టంప్ అవుట్ కూడా చేశాడు. ఇప్పుడు బ్యాట్స్మెన్ అయితే ఎల్బీడబ్ల్యూ అవ్వాలి, లేకపోతే క్యాచ్ అవుట్ అవ్వాలి. ఈ రెండు కాకపోయినా స్టంప్ అవుట్ రూపంలో అయినా వెనుతిరగాలి. ఇప్పుడు మీకు అర్థమయ్యే ఉంటుంది ఫీల్డ్ లో dhoni బ్రెయిన్ ఎంత షార్ప్ గా పనిచేస్తుందో. One of the best captain and legend player అయిన రిక్కీ పాంటింగ్ ఒకసారి dhoniని ఫాస్ట్ బౌలింగ్ తో ట్రాప్ లో పడేయాలి అనుకుంటాడు. కానీ dhoni తనకి దిమ్మ తిరిగేలా రిప్లై ఇచ్చాడు. india మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగిన ఒక మ్యాచ్ లో పాంటింగ్ ఆఫ్ సైడ్ ఎనిమిది మంది ఫీల్డర్ ని పెట్టి లెగ్ సైడ్ కేవలం ఒక్క ఫీల్డర్ ని మాత్రమే ఉంచాడు. బౌలింగ్ చేస్తున్న మిచెల్ జాన్సన్ తో ఆఫ్ స్టంప్ బయటకు బౌలింగ్ చేపించాడు. Dhoni off stump catch out అవుతాడని పాంటింగ్ భావించాడు. అయితే అక్కడ ఉంది master mind M S D. Dhoni off stump బయటకు జరిగి బాల్ ని ఫైన్ లెగ్ వైపు ఆడతాడు. దాంతో ఆ బాల్ ని ఆపడానికి వికెట్ కీపర్ బౌండరీ వరకు పరిగెత్తాల్సి వచ్చింది. ఈ లోపు dhoni త్రీ రన్స్ కంప్లీట్ చేస్తాడు. నెక్స్ట్ బాల్ కి పాంటింగ్ నార్మల్ ఫీల్డ్ సెట్టింగ్ చేస్తాడు. ఇక్కడ dhoni పాంటింగ్ ప్లాన్ ని రివర్స్ చేసి పరుగులు సాధించాడు. రెండు వేల పదహారు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో బంగ్లాదేశ్ తో జరిగిన మ్యాచ్ లో dhoni లాస్ట్ బాల్ కి రన్అట్ చేసి మన indiaను గెలిపించాడు. నువ్వా నేనా అంటూ ఇంట్రెస్టింగ్ గా జరిగిన ఈ మ్యాచ్ లో బంగ్లాదేశ్ చివరి బాల్ కి రెండు రన్స్ కొట్టాలి. అయితే హార్దిక్ పాండ్యా వేసిన లాస్ట్ బాల్ ని బ్యాట్స్మెన్ మిస్ అవ్వగా రన్ కోసం ప్రయత్నించారు. అయితే అప్పటికే ఒక గ్లో తీసేసి రెడీగా ఉన్న dhoni మెరుపు వేగంతో పరిగెడుతూ వచ్చి రన్అట్ చేశాడు. ఇలా dhoni ఎన్నో ఓడిపోవాల్సిన మ్యాచ్లను గెలిపించాడు. రెండు వేల పదహారు ఆస్ట్రేలియా టూర్కి వెళ్లిన మన india వరుసగా నాలుగు వన్డే మ్యాచ్లలో ఓడిపోయింది. ఐదో మ్యాచ్లో dhoni, మనీష్ పాండే కలిసి మ్యాచ్ను విజయానికి చేరువగా తీసుకొచ్చారు. అయితే చివర్లో షాట్ ఆడబోయి dhoni క్యాచ్ అవుట్ అవుతాడు. అప్పుడు dhoni మనీష్ పాండేను త్వరగా పిచ్ క్రాస్ అవ్వమని చెప్తాడు. అలా చేయడం వల్ల నెక్స్ట్ బాల్ కి కొత్త బ్యాట్స్మెన్ కాకుండా క్రీజ్ లో సెట్ అయిన మనీష్ పాండే స్ట్రైకింగ్ లోకి వస్తాడు. dhoni ప్లాన్ సక్సెస్ అయింది. మనీష్ పాండే indiaను గెలిపించాడు. స్టంప్స్ వెనుక నిలబడి dhoniలాగా మ్యాజిక్ చేయడం ఎవరి వల్ల కాదు. సాధారణంగా cricket లో బ్యాట్స్మెన్ ఏం చేస్తాడా అని ఫీల్డింగ్ టీమ్ కి టెన్షన్ ఉంటుంది. కానీ వికెట్స్ వెనుక dhoni ఉంటే dhoni ఏం చేస్తాడా అని బ్యాట్స్మెన్స్ కి టెన్షన్ గా ఉంటుంది. india మరియు పాకిస్తాన్ మధ్య జరిగిన ఒక మ్యాచ్ లో సచిన్ టెండూల్కర్ బౌలింగ్ చేస్తున్నాడు. షాహిద్ అఫ్రీది బ్యాటింగ్ చేస్తున్నాడు. అయితే అఫ్రీది స్టెప్ అవుట్ అయ్యి ముందుకు వచ్చి బిగ్ షాట్స్ కొడుతున్నాడు. ఇది గమనించిన dhoni సచిన్ దగ్గరికి వెళ్లి నెక్స్ట్ బాల్ వైడ్ గా వేయమని చెప్పాడు. Next ball Afridi step out అవగానే సచిన్ వైడ్ బాల్ వేస్తాడు. వికెట్ల వెనకాల dhoni స్టెంప్ అవుట్ చేసి అఫ్రీదిని పెవిలియన్ కి పంపిస్తాడు. ఎంత తోపు లాంటి బ్యాట్స్మెన్ అయినా dhoni ప్లాన్ ముందు తల వంచాల్సిందే. cricket లో హ్యాండ్ I coordination ఉంటే ఏమైనా చేయొచ్చు. కానీ dhoni అవి ఏమీ లేకుండా కేవలం తన సిక్స్త్ సెన్స్ తో ఎన్నో అద్భుతాలు చేసి చూపించాడు. india న్యూజిలాండ్ మధ్య జరిగిన మ్యాచ్ లో ఉమేష్ యాదవ్ వేసిన బాల్ ని రాస్ టేలర్ ఫైన్ లెగ్ వైపు కొట్టి రన్ కి పరిగెత్తాడు. అయితే అక్కడ ఉన్న ఫీల్డర్ బాల్ ని పట్టుకోవడంలో కొంచెం తడబడ్డాడు. దాంతో మొదటి రన్ ఈజీగా తీసిన టైలర్ రెండో రన్ కి ప్రయత్నించాడు. అయితే బౌండరీ దగ్గర ధావన్ కులకర్ణి వేసిన త్రో అంత పర్ఫెక్ట్ గా లేదు. దాంతో dhoni కొంచెం ముందుకు వెళ్లి బాల్ ని పట్టుకుని వెనక్కి తిరిగి చూడకుండా పర్ఫెక్ట్ గా స్టంప్స్ కి కొట్టాడు. dhoni చేసిన ఈ రన్అట్ చూసి అందరూ ఆశ్చర్యపోయారు. ఆ తర్వాత చాలా మంది అలా రన్అట్ చేయడానికి ట్రై చేశారు, కానీ ఎవరి వల్ల కాలేదు. dhoni క్రికెటే కాకుండా ఫుట్బాల్ కూడా చాలా అద్భుతంగా ఆడతాడు. dhoni స్కూల్ డేస్ లో తన టీం తరపున గోల్ కీపర్ గా ఆడేవాడు. అందుకే తనకి లెగ్స్ తో కూడా బాల్ ని ఎలా ఆపాలో చాలా బాగా తెలుసు. ఒకసారి పంజాబ్ వర్సెస్ పూణే మధ్య జరిగిన మ్యాచ్ లో dhoni లెగ్స్ తో వికెట్ కీపింగ్ చేసి బాల్ ని ఆపాడు. స్లిప్ ఫీల్డర్ లేకపోవడంతో బ్యాట్స్మెన్ లాస్ట్ సెకండ్ లో బాల్ ని థర్డ్ మ్యాన్ వైపు ఆడతాడు. అప్పుడు dhoni అంతే ఫాస్ట్ గా తన లెగ్స్ తో బాల్ ని ఆపుతాడు. dhoni లెగ్స్ తో ఆపకపోయి ఉంటే ఆ బాల్ బౌండరీకి వెళ్లేది. తర్వాత చాలా మంది dhoni లాగా ఆపడానికి ట్రై చేశారు, కానీ ఎవరికీ సాధ్యం కాలేదు. india మరియు ఆస్ట్రేలియా మధ్య జరిగిన ఒక మ్యాచ్ లో గ్లెన్ మ్యాక్స్వెల్ స్ట్రైకింగ్ లో, మిచెల్ మార్ష్ నాన్ స్ట్రైకింగ్ లో ఉన్నారు. అయితే అప్పటికే మ్యాచ్ పూర్తిగా ఆస్ట్రేలియా చేతిలోకి వెళ్లిపోయింది. india ఒక వికెట్ తీస్తే తప్ప తిరిగి మ్యాచ్ లోకి వచ్చే అవకాశం లేదు. సరిగ్గా అప్పుడే మ్యాక్స్వెల్ కవర్స్ వైపు ఒక షాట్ కొట్టాడు. బౌండరీ వైపు వెళ్తున్న బాల్ ని ఉమేష్ యాదవ్ ఆపి dhoni వైపు త్రో విసిరాడు. కాగా అప్పటికే బ్యాట్స్మెన్ టూ రన్స్ కంప్లీట్ చేసి మూడో రన్ కి పరిగెడుతున్నాడు. అయితే ఇక్కడ dhoni తన మాస్టర్ మైండ్ ని చూపించాడు. బాల్ తన వైపు రావట్లేదు అన్నట్టు రిలాక్స్ గా ఉన్నాడు. మార్ష్ కూడా త్రో నాన్ స్ట్రైకింగ్ వైపు వెళ్ళింది అనుకున్నాడు. అయితే dhoni ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ లో బాల్ ని తీసుకుని మార్ష్ ని రన్అట్ చేశాడు. రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్ లో పాకిస్తాన్ తో జరిగిన మ్యాచ్ టై అవడంతో బాల్ అవుట్ ద్వారా విన్నర్ ని డిసైడ్ చేశారు. Pakistan keeper Kamran Akmal normal keeping position లో నిల్చున్నాడు. కానీ మన dhoni మాత్రం స్టంప్స్ కి వెనకాల దగ్గరగా మోకాళ్లపై కూర్చున్నాడు. దీంతో మన బౌలర్స్ వికెట్స్ మీద ఫోకస్ చేసి బాల్ వేయగలిగారు. నిజానికి పాకిస్తాన్ మెయిన్ బౌలర్స్ వికెట్లను హిట్ చేయలేకపోయారు. కానీ dhoni మాస్టర్ ప్లాన్ వలన మన పార్ట్ టైం బౌలర్స్ కూడా పర్ఫెక్ట్ గా వికెట్లకు బాల్ వేశారు. కీలక సమయంలో అంచనాలకు మించి ఎత్తుకు పై ఎత్తులు వేసి ఓడిపోవాల్సిన మ్యాచ్లను ఎన్నో గెలిపించాడు. బ్యాట్స్మెన్స్ అందరూ ఫోర్లు సిక్సర్లతో ఇన్నింగ్స్ పూర్తి చేస్తే dhoni మాత్రం ఫోర్లు సిక్స్లతో పాటు సింగిల్స్ డబుల్స్ కూడా తీసి మ్యాచ్ ఫినిష్ చేస్తాడు. అయితే అందులో నుండి సింగిల్స్ ని పక్కన పెట్టండి, ఎందుకంటే సింగిల్స్ ని కూడా డబుల్స్ గా మార్చే సత్తా dhoni దగ్గర ఉంది. అది ఎలా సాధ్యమో చూడండి. బాల్ వికెట్ కీపర్ పక్కనే ఉంటే సింగిల్ తీయడానికి కూడా భయపడతారు. కానీ ఇక్కడ dhoni బాల్ కీపర్ చేతిలో ఉండగా ఒక రన్ తీసి బాల్ త్రో వేసిన తర్వాత ఇంకొక రన్ కూడా తీశాడు. అదే ఆ వికెట్ కీపర్ ప్లేస్ లో మన dhoni ఉంటే సింగిల్ తీయాలి అన్న ఆలోచన కూడా బ్యాట్స్మెన్ కి రాదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి.